హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది NH 16 highway facing ఉన్న పొలము 4 ఎకరాలండి. రెండు పక్కల మాగా రోడ్డు వస్తుంది మనకి. ప్రజెంట్ లేఅవుట్కి ఎక్సలెంట్గా ఉంటుంది. కావలి NH highway ఫేసింగ్కి కేవలం 1 కిలోమీటర్ సరౌండింగ్లో ఉంటుంది. రెండు పక్కల రోడ్డు, ఒక పక్క మనకి లేఅవుట్ కూడా వేస్తున్నారు ఆల్రెడీ కొద్దిగా, దాన్ని అనుకుని ఉంటుంది మనకి. ఇది ఎక్సలెంట్ అండి. 1 ఎకరా కోటి రూపాయలు మాత్రమే ప్రజెంట్. ఇప్పుడు మనకి రామాయపట్నం పోర్టుకి సమీపాన ఉంది. మనకి ఇటు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి ఇది ఎక్సలెంట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ తక్కువలో ఉంది, తక్కువ రేటుకి చెప్తున్నారు, కోటి రూపాయలు ఒక ఎకరా. మనం తీసుకోవాలనుకున్న వారు మా పైన కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఇది మీ దగ్గర పొలాలు ఉన్నా మాకు చెప్పండి, మేము 10 రోజుల్లో అమ్మి పెడతాము మీ ప్రాపర్టీని. లేదు సార్ మేము రియల్ ఎస్టేట్ చేస్తాము అనుకున్న వారు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము దానికి కావాల్సిన ఐడియా ఇస్తాము, మాట్లాడదాం. ఎక్సలెంట్ బిట్ అండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వారికి మన నెల్లూరు జిల్లాలో కావలి దగ్గర ఉన్న పొలం ఇది, ఆంధ్రప్రదేశ్. ఎక్సలెంట్ అండి. మనకి ఇప్పుడైతే చూస్తున్నాము, దగ్గర దాదాపు ఇప్పుడు కొనిపెట్టుకున్న వాళ్ళకి మంచి ఇన్కమ్ వస్తుంది. చూసేదానికి ఇప్పుడు మాగాణి కింద ఉంది. తర్వాత మనకి రాను రాను ఇంకా సిటీ ఎక్స్టెన్షన్ అయ్యే కొంది మనకి ఫ్లాట్లు అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఆనుకొని ఊరు ఉందండి. ఆ విలేజ్ పేరు చెప్పడానికి కొంచెం ఇబ్బంది. ఎక్సలెంట్. మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీకు చాలా.